హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Raj Mudiraj Bahraindriver. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇప్పుడు ఈ రోజు వచ్చేసి మార్కెట్కి వెళ్తున్నా నేను. మార్కెట్కి వెళ్ళి సామాన్ తీసుకురావడానికి వెళ్తున్నా. ఇదే బ్యాక్ కెమెరా కనబడతలేదుగా, పెడతా ఆడికి కొద్దిగా ఆయనకు పెడతా. బాగున్నారా? వీడియో బాగుందా? స్కూల్ స్టార్ట్ అయినాయి, ఇక సిగ్నల్ మీద సిగ్నల్. ఇప్పుడు బాగా ట్రాఫిక్ కూడా బాగుంటుంది. ఇక స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, సిగ్నల్ బాగుంటాయి. సిగ్నల్ పడ్డది, వెళ్తున్నా. కనబడుతున్నావా బండ్లు వెనక? వెనక కనబడుతుందా అన్నయ్యలు అక్కలు? వెనక కనబడుతుందా వీడియో? ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోరి, సరేనా? ఇక డ్యూటీ స్టార్ట్ అయింది. నా బండి కూడా కొంచెం రిపేర్ అయిపోయింది ఇక ఈరోజు అయిపోయింది. మొన్న 3 రోజులు ఖరాబ్ అయిన ఉండే కానీ మళ్ళీ రిపేర్ అయింది. ఇక మంచిగా చేసిండు మా డాక్టర్ వచ్చి ఉండే, దాన్ని అన్నీ ఫిట్ చేసిండు డాక్టర్ వచ్చి. దాన్ని డాక్టర్ వచ్చిండు, ఫిట్ చేసిండు. వెళ్తున్నా ఇక హైవే మీదకి వెళ్ళి. హైవేలా కెమెరా పట్టుకోవద్దు, కెమెరా పడుతుంది రోడ్ల మీద. అందు గురించి అని దానికి ఇట్లా బ్యాక్ కెమెరా కూడా పెట్టలే, ఎందుకంటే మళ్ళీ అన్ని పోలీసు వాళ్ళు బాగుంటారు. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసులు బాగుంటారు, అన్ని సిగ్నల్ దగ్గర ఉంటారు. మనం ఏమన్నా చిన్న పిన్న ఆడినా కానీ వేస్తారు ఫైన్స్, ఫైన్లు వేసుడే. స్టిక్ బాగా ఈడ మనం మంచిగా మన సేఫ్టీకి మనం మంచిగా జరుపుకుంటూ ఉండాలి. నేను ఆయన సీట్ బెల్ట్ పెట్టి ఉంచిన చూసిన అట్లా. ఇది ఇక్కడనే మాకు కొంచెం దగ్గర కాబట్టి పెట్టి ఉంచితే అయిపోయా. కొంచెం దూరం ఉంటే కొంచెం ఇబ్బంది కానీ ఇక హైవే ఎక్కినామంటే లాజం సీట్ బెల్ట్ పెట్టుకోవాల్సిందే. సీట్ బెల్ట్ మన సేఫ్టీ ముందుగా ముఖ్యం కదా. మళ్ళీ ఏమన్నా జరిగితే మనకు ఇబ్బంది చాలా. మనం విడిచిపెట్టి చాలా దూరం నుంచి వచ్చేసినాం కదా, అమ్మ నాన్న అందరు విడిచిపెట్టి వచ్చినాం కదా, మనం జాగ్రత్తగా ఉంటేనే కదా వాళ్ళు బాగుంటారు ఇంటికాడ కదా. చెప్పురబ్బా, చెప్పురే, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పురబ్బా, చెప్పురి, సరేనా? Please like share subscribe my Raj Mudiraj Bahraindriver. ఇక మార్కెట్ వచ్చేసిన, మార్కెట్ దగ్గరికి వచ్చిన, మార్కెట్ దగ్గరికి వచ్చినా కానీ పార్కింగ్ లేదు. చూడాలి పార్కింగ్ చూసి పార్కింగ్ పెడదాం, సరేనా? పార్కింగ్ పెడదాం.
పార్కింగ్ ఉంది, ఉంది, ఉంది పార్కింగ్. అయ్యా ఎక్కిద్దాం కర్బు మీదకించి. అయ్యా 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 అయ్యా. అమ్మయ్యా పెట్టేసిన, పార్కింగ్ పెట్టేసిన, బంద్ చేసిన. ఈ రిమోట్ ఖరాబ్ అయితే లేదు, పని చేస్తలేదు. అందులో బ్యాటరీ ఖరాబ్ అయినట్టుంది, రిమోట్ పని చేస్తలేదు. ఈ బ్యాటరీ చేయించాలి ఇక. ఎండ ఎట్లా కొడుతుందో కదా. ఇదే మా మార్కెట్ బాగుందా, పెద్దది. ఇది లోపలికి వెళ్తుంది. ఎండ ఫుల్గా ఉందిగా, ఘోరంగా ఉందా? మంచిగా కనబడుతున్నా వీడియోలో? మంచిగా కనబడుతున్నా చెప్పు. ఇక వచ్చిన చూస్తుర్రా? ఇక మన పిక్కల్స్, తెలంగాణ పిక్కల్స్, ప్రియా పచ్చడి, కాకరకాయ పచ్చడి, ఇది కాకరకాయ పచ్చడి, ఇక మ్యాంగో పచ్చడి, మన ప్రియా ఇది, మన ఇండియాది ఇది మ్యాంగో పచ్చడి కనబడుతుందా? ఇవన్నీ పచ్చళ్ళే, ఇవన్నీ అన్ని పచ్చళ్ళు, పచ్చళ్ళ సెక్షన్. మనం పచ్చడి తీసుకున్నాక రాలే కానీ చూస్తున్నా మీకు. ఇక్కడ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ప్రియా పచ్చడి, అవి ఇవి, ఓలివ్ స్లైస్, స్లైస్ ఓలివ్ బాగుంటుంది, తింటారు, బాగా తింటారు. నేనేమో ఎప్పుడన్నా ఒకసారి బాగా తినా కానీ. నెక్స్ట్ సోసెస్, కిచప్స్, టమాటా సోసెస్, కిచప్స్, కిచప్లు, కిచప్లు. ఇటేమో ఇవి మన అవి మష్రూమ్ సోప్, సోప్ చేసుకునేందుకు, సోప్ చేసుకునేందుకు బ్రోకలీ సోప్, పొటాటో సోప్, కంకి సోపు కూడా, కోన్ సోప్ కూడా ఉంది కంకులది. ఇవి తూనా సెక్షన్స్ ఇవి కనబడుతుందా? ఇదో మన పప్పులు, బొబ్బరి పప్పు, ఈ పప్పు, ఆ పప్పులు ఉంటాయి కదా. ఇదేమో టమాటా సాస్, టమాటా సాస్ కనబడుతుందా?
బండి తీసుకొచ్చిన, ఇక బండి బండి కనబడుతుందా? నేను చికెన్ దగ్గరకు పోవాలి, చికెన్ తీసుకొని వస్తా. మా పిల్లికి చికెన్ కావాలి. ఇవి కూడా పోవాలి. ఇవన్నీ కోడిగుడ్లు, కోడిగుడ్లు కనబడుతున్నాయా? ఇటేమో చిన్నపిల్లలు, ఇవి ఓన్లీ ప్రొద్దున తినడానికి చిన్నపిల్లలు. పాలాలు వేసుకొని తింటారు కదా చిన్నపిల్లలు, మనం పెద్దోళ్ళు కూడా తింటారు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరు తినడానికి. ఇవేమో బటర్ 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 కనబడుతుంది, butter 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 butter. ఇదేమో slice cheese, slice cheese, slice cheese. ఇదేమో కిరి చీజ్, ఇది కూడా. ఇవన్నీ చీజులే, బ్రెడ్లలో పెట్టుకొని తింటారు కదా చీజులు అవి అన్నట్టు. ఇటు పోతే కేకులు ఉన్నాయి ఇక్కడ, బర్త్డే విషెస్ కేకులు అన్నీ కనబడుతున్నాయి. కేకులు కేకులు ఇవి ఇవన్నీ. ఇక్కడ ఒకటి ఉండాలి, అది లేవు, వీడు ఉన్నాయి. అయ్యో ఇంకా జాములు, గులాబ్ జాములు, గులాబ్ జాము, రసగుల్లా, ఇగో రసగుల్లా అన్నీ ఉంటాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఒక మనుషులే ఉండరు కదా ఇక్కడ. మా ఫ్యామిలీలో ఉండే ఇక్కడ అంతే, ఫ్యామిలీలు ఉన్నాయి. బాగా వస్తుందా వాయిస్? వినబడుతుందా లేదో తెలియదు కానీ బాగా వస్తుందా? చెప్పుర్రి సరేనా? బాగా వస్తుందా లేదో చెప్పుర్రి. Please like, share, subscribe my YouTube channel. ద్రాక్ష, అదే పొమగ్రనేట్. పొమగ్రనేట్ బాగుందా? ఇవన్నీ పొమగ్రనేట్లు.